హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారము. సమాజంలో చాలామంది దాన ధర్మాలు, దేవునికి పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని మంచి పనులు చేసినా కొందరి జీవితంలో కొందరు చాలా కష్టాలను అనుభవిస్తారు. ఇంకొందరిని గమనిస్తే అసలు పూజలు చేయరు, దేవుని పేరును కూడా తలవరు. కానీ అలాంటి వారు మాత్రం ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఎక్కువ పూజలు చేసేవారికే నిత్యం దేవుణ్ణి ఆరాధించే వారికే కష్టాలు వస్తాయని, అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటంటే, ఒకానొక సమయంలో ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఇలా అడిగాడు, పూజించే వారికి ఎందుకు కష్టాలను ఇస్తావు స్వామి అని ప్రశ్నించాడు. నిత్యం నీ నామస్మరణలో ఉన్న వారికి దుఃఖాన్ని ఇస్తున్నావు, అసలు కనీసం నీకు పూజ చేయని వారికి, దీపం పెట్టని వారికి సుఖ సంతోషాలు ఇస్తున్నావు అని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీ మహావిష్ణువు ఆ భక్తుడితో ఇలా చెప్తాడు. ఒకరోజు విష్ణుదేవుడు మరియు నారద మహర్షి సామాన్య మనిషి రూపంలో భూలోకానికి వస్తారు. అలా వెళ్ళే సమయంలో ఒక పెద్ద భవనం కనిపిస్తుంది. ఆ పెద్ద భవనంలోకి శ్రీ మహావిష్ణువు వెళ్ళి ఇలా అంటాడు, బాగా ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా ఇస్తారా అని విష్ణువు అడుగుతాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని బయటికి వచ్చి, మీకు పెట్టడానికి మా ఇంట్లో ఏమి లేవు, వెళ్ళిపోండి అని చిరగ్గా చెప్తాడు. ఆ భవనం యజమాని అలా అనగానే నారదుడు మరియు శ్రీ మహావిష్ణువు ఇద్దరు బయటకి వస్తారు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుతో, ఆ ఇంటి యజమాని మిమ్మల్ని అంత అవమానించినా సరే ఏమి అనకుండా వచ్చేశారు ఏంటి స్వామి అని నారదుడు విష్ణుదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు విష్ణువు ఆ భవనం ముందు నిల్చొని తన రెండు చేతులను పైకెత్తి ఆ ఇంటి యజమానిని చూస్తూ, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, మీ ఇంట్లో వ్యాపారం పెరగాలి అని వరాన్ని ఇస్తాడు. అప్పుడు నారదుడు కోపంతో, మిమ్మల్ని తిట్టి వెళ్ళి పొమ్మన్న అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలని అంటున్నారు ఏంటి స్వామి అని నారదుడు ప్రశ్నించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏమీ మాట్లాడకుండా మనము ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అంటాడు. అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక చిన్న గుడిసె కనిపించింది. అప్పుడు విష్ణుదేవుడు పూరి గుడిసె ముందు నిల్చొని, అమ్మ ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి పెడతావా అని అడుగుతాడు. అప్పుడు ఆ చిన్న పూరి గుడిసెలో నుంచి ఒక ముసలావిడ బయటకు వచ్చి, మా ఇంట్లో తినడానికి ఏమి లేవు అయ్యా, నాకు ఒక ఆవు మాత్రమే ఉంది. ఆ ఆవు రోజు కొన్ని పాలను ఇస్తుంది, ఆ పాలు ఇంట్లో ఉన్నాయి, ఇంట్లోకి రండి అని విష్ణువును తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టి పాలని ఇచ్చింది. అప్పుడు నారదుడు సంతోషంగా, ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి స్వామి అని అనగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతోని నీ ఆవు చనిపోవాలి అని దీవిస్తాడు. అప్పుడు నారదుడు కోపంతో, మన కడుపు నింపిన తల్లికి తన ఆవు చనిపోవాలని వరమిస్తున్నారు ఏంటి స్వామి, అదే ఆ యజమాని మనల్ని బయటకు పంపాడు, అతనికి ధనం రావాలని దీవించావు, నీ లీలలు నాకు అర్థం కావడం లేదు స్వామి అని అంటాడు.
దానికి శ్రీ మహావిష్ణువు, ఈ ముసలావిడ రోజు నన్ను తలుస్తూ ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమెకు చాలా ప్రేమ ఉంది. ఆ ముసలావిడకు తను చనిపోతే ఆమె ఆవు ఏమైపోతుందో అని చాలా బాధపడుతుంది. ఆ ముసలావిడ అలా ఆలోచిస్తూ చనిపోతే భగవంతుని వద్దకు రాలేదు, స్వర్గంలో నా దగ్గరికి చేరుకోలేదు. కాబట్టి ఆ ముసలమ్మ చనిపోకముందే ఆవు చనిపోవాలని చెప్పాను. అప్పుడు ఆ ముసలమ్మ తను చనిపోయిన అప్పుడు ఏ ఆలోచనలు లేకుండా ప్రాణం విడుస్తుంది అని మహావిష్ణువు నారదుడికి వివరిస్తాడు. దానికి నారదుడు, సరే స్వామి, అర్థమైంది, మరి ఆ యజమాని మాత్రం ధనం రావాలని ఎందుకు వరం ఇచ్చారు అని అడిగితే అప్పుడు విష్ణువు, అతనికి డబ్బు మీద చాలా ప్రేమ ఉంది, లక్ష్మీ వృద్ధి చెందాలని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు ధ్యాసలోనే, డబ్బు మీద ప్రేమతోనే, డబ్బు ఆలోచనలతోనే మరణిస్తాడు. అప్పుడు అతను చనిపోయాక కూడా ఒక పాములాగా జన్మించి సంపదను రక్షిస్తూ ఉంటాడు. ఎప్పటికీ భగవంతుని వద్దకు చేరుకోలేడని విష్ణువు చెబుతాడు. అలాగే Sivapuranam లో స్వయంగా శివుడే తన భక్తులకు పూజలు ఎలా చేయాలనే విషయాల గురించి వివరంగా చెప్పాడు. పూజలో మనం చేసే చిన్న చిన్న తప్పులే మనకు శాపాలుగా మారి తెచ్చిపెడతాయి. పురాణాల ప్రకారం శివపార్వతులు సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందుచేత శివపార్వతుల ఆశీర్వాదం కోసం సాయంత్రం పూజలు చేయడం మంచిది. అయితే ఉదయం ఆఫీస్ పనుల మీద హడావిడిగా బయలుదేరుతూ పూజ చేసే టైం ఉండటం లేదు. ఇలా ఉదయం పూజ చేయలేని వారు సాయంత్రం పూజ చేయడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సాయంత్రం కూడా పూజ చేయడం కుదరని వాళ్ళు ప్రతిరోజు పూజ గదిని శుభ్రం చేసి పువ్వులతో అలంకరించి పూజ చేయాల్సిన పని లేదు. అగరవత్తులు వెలిగించి దేవుణ్ణి స్మరించుకుంటూ ఉంటే చాలు. సోమవారం శివునికి పూజ చేస్తే పరదేవతలతో సమానం కాబట్టి శివునికి చేసే పూజలు అగరబత్తులను, కర్పూరాన్ని వెలిగించకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. పూజ చేసేటప్పుడు చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే వట్టి నేలపై కూర్చొని పూజ చేయడం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పూజ సమయాన ప్రతి ఒక్కరూ పూజ చేసేటప్పుడు తప్పకుండా ఒక చాప కానీ ఒక వస్త్రం కానీ వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల మీ పూజకి ఫలితం దక్కుతుంది. దేవునికి పూజ చేసే సమయంలో చిరిగిన బట్టలను ఎప్పుడూ ధరించకూడదు. చినిగిన వస్త్రాలు దరిద్రానికి సంకేతం కాబట్టి శుభ్రంగా ఉన్న బట్టలను మాత్రమే ధరించాలి. ఇక చాలామంది దేవుడికి పూజించే పూలల్లో తులసి ఆకులను కలుపుతూ ఉంటారు. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ చేయకూడదు.
దేవునికి పూజ చేసే సమయంలో వెలిగించిన అగరబత్తీలను పొగ రావాలని చాలామంది ఊదుతారు. కానీ నిజానికి అలా ఊదకూడదట. పూజలో వచ్చిరాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. ఈ నియమాలను పాటించి మంచి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.